నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలంలోని యూరియా రైతుల కష్టాలు వర్ణనాతీతంగా మారాయి. వారం 10 రోజుల నుంచి క్యూ లైన్ విధానం పాటిస్తున్నప్పటికీ రైతులకు మాత్రం యూరియా అందడం లేదు. పట్టణంలోని స్థానిక జెండా వెంకటాపూర్ సహకార సంఘం వద్ద సోమవారం సుమారు 100 మంది రైతులు గుమ్ముగూడి ఆందోళన చేపట్టారు. వ్యవసాయ అధికారుల నిర్లక్ష్యం వలన అనేక ఇబ్బందులు పడుతున్నట్లు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మేము మంగళవారం పెట్టినాం, సోమవారం పెట్టినాం, అప్పుడు సది మేము బుధవారం దాకా నడుస్తాను. మాకు ఒక బస్తా కూడా రాలేదు. మేము 3 రోజులే బస్ కిరాయి పెట్టుకొని వస్తాను. మాకు ఒక్కటి కూడా రాలేదు, మాకు ఒక బస్తా కూడా రాలేదు. మేము అన్ని నీరుకుంటుంటాను, ఉపాసం ఇప్పుడు వస్తాను. మేము ఇక్కడ మాకు ఇక్కడ పొలాలకు పొట్ట మందులు ఎత్తిపోతానే మాకు అక్కడ. మేము ఈ రైతులు ఎంత కష్టపడతాను సార్ చెప్పండి ఒకసారి. ఆఫీసర్లు ఇత్తా ఇత్తా ఇయ్యాలి ఇత్తా. ఇప్పుడు సోమవారం పెట్టడం మళ్ళీ సోమవారం నడుస్తానంటారు వాళ్ళు, మళ్ళీ ఇస్తానంట లేదు. అతను ఇస్తా లేకపోతే లేదంటారు. రోజు 200 బస్తాలు వస్తానంటారు. మాకు మా రకనైతే అంత లేవు.
నువ్వు 2 తారీఖు 3 తారీఖు పక్కా పెడితే
మాట్లాడు. ఎన్ని రోజులు తిరుగుతాను, ఎన్ని రోజులు వచ్చిండు, ఎప్పుడు వచ్చిండు?
2 తారీఖు నుంచి రోజు వచ్చుడు, 2 తారీఖు నుంచి రోజు వచ్చుడు, బత్త వచ్చేది
అచ్చడం పోవడం, అత్తాను పోతాడా?
అత్తానా పోతాను.
వస్తలేరా మరి?
50-100 బత్తాలు వచ్చినాయి అనుకో, 20 మందికి 30 మందికి ఇచ్చే వరకు అయిపోతాను అంతే.
వర్షాకాలం పొలాలు నాటు పెట్టినప్పటి ఎరువుల కొరతే. రెండో దఫా కూడా ఇదే తిప్పల పడ్డం. అక్కడ ఇక్కడ ఆ రైతు దగ్గర ఈ రైతు దగ్గర బదలు గిదలు వేసి కొట్టెక్కించినాం. ఇప్పుడు ఆ రైతులకు ఇవ్వాలి, ఇప్పుడు ఈ పొట్ట మందులు చల్లాలి, మిగతా పంటలకు చల్లుకోవాలి. ఇంకా ఇదే ప్రాసెస్ నడుస్తూ ఉంది గత 2 నెలల సంధి.
ఒకసారి అయితే రాలే,
వచ్చినాయి బస్తాలు వస్తున్నాయి.
మీకు వస్తలేరు.
ఒకటి మనిషికి ఒకటి, మనిషికి రెండు, 8 ఎకరాలు ఉన్నా 10 ఎకరాలు ఉన్నా 1 2. వాటిని ఎట్లా అడ్జస్ట్ చేసుకోవడం తెలుస్తలేదు, ఈ ఎట్లా ఇక్కడ మేము తీసుకోవాలో తెలుస్తలేదు.
ఒక రైతు 10 ఎకరాలు పెడితే 2 బస్తాలు ఇస్తాడు. ఆ 2 బస్తాలు ఎటు సరిపోతుంది, అవి కూడా రోజు వస్తలేవు. అచ్చుడు మారిపోవడం.
సోమవారం నుంచి సోమవారం దాకా ఇచ్చిన వాళ్ళే ఇంక ఒడిపోతే మేము మంగళవారం పెట్టినాం. మంగళవారం నుంచి వీడికి 3 సార్లు వచ్చినాం. మరి ఏది మనకు వచ్చినప్పుడు ఇంకా సోమవారం నడుస్తుంది.
ఇప్పుడు ఏం చెప్తాడు? ఇప్పుడు ఏం చెప్తాను అక్కడ?
వాళ్ళు ఇంకా సోమవారం పోయి నడుస్తుంది అంటారు.
సోమవారం పైన మీరు ఎప్పుడు ఇచ్చిండ్రు? మంగళవారం ఇచ్చిండ్రా?
మంగళవారం వచ్చినాం.
ఎన్ని బత్తాలు వస్తాయి?
2 ఎకరాలు రెండు బస్తాలు వస్తే 4 ఇస్తాడు, ఎన్ని ఇస్తాడు.
ఆ ఇచ్చే రెండు బస్తాల కోసం వారం రోజులు తిరగబట్టి.
వారం రోజుల నుంచి తిరిగితే మాకు ఇంకా సోమవారం పోయి నడబట్టే.
వారం నుంచి ఒక్క బత్త కూడా రాలే.
ఎక్కడ వచ్చిన కానీ మేము ఎందుకు వస్తాం మళ్ళీ?
సోమవారం సోమవారం.
మంగళవారం పోనీ ఇంకా సోమవారం పోయి కొడతలేవు. మంగళవారం ఎన్నడు మరి కాదే.
సోమవారం అంటే సోమవారం సోమవారం వారం అవుతుంది.
వారం అయింది. ఈ ఎన్నడు సల్లుడు అన్నాడు, మరి ఆ పంట వండు అన్నాడు, మేము బతుకుడు అన్నాడు.
చెప్పు, నువ్వు లీడర్ తెచ్చుకుంటావు మరి లీడర్ అయితే ఒక 10 బస్తాలు చెప్పు.
వారం రోజులు అవుతుంది.
ఏ ఊరు మీది? ఏం పేరు?
పోకడ రాకడ.
ఏం పేరమ్మా?
ఇచ్చేటోళ్ళకి ఇస్తాను, పోయేటోళ్ళకి పోతాను.
నా పేరు మళ్ళా.
ఎన్ని రోజులు?
8 రోజులు అయ్యాడికి వారమా, రెండు బత్తల కొరకు వారమా రావట్టి.
రెండు మూడు అట్లా పెట్టుకుంటూ పోతాను కానీ
వారం నుంచి రెండు బత్తాలు కూడా దొరకలే.
ఏడ దొరుకుతున్నాయి?
ఎప్పుడు పెట్టిండమ్మా? ఎప్పుడు పెట్టిండు?
ఇవాళ దినం వారం రోజులు.
సోమవారం పెట్టు.
సోమవారం పెట్టినాం.
సోమవారం మంగళవారం ఇవాళకైతే రాలే. వీడికి నాలుగు అట్లా వచ్చినా పోయినాం. ఒక్క బత్త సుఖ రాలే. మరి ఇవాళ సుఖ వచ్చేది నమ్మికనా లేదా?
సోమవారం పెట్టినా మంగళవారం పెట్టినా ఇవాళ రాలి.
బస్తాల మందం పైసలే పడతాయి నాకు.
నడిచి నడిచి రాగిలుతాయి కాదు.
మరి 500 ఒక్క బత్త అమ్ముకున్నా కానీ 500 వారిసి కొనుక్కొని అన్న పని చేసుకో.
మరి అట్లా వేసిన అట్లా అమ్మినా కానీ మంచిగా షాపులో 500 వేయిన మంచి అట్లా తీసుకున్నా దొరుకుతలేవు.
అయితే ఏమైతే లేదు. ఎప్పటి పోయిన శనివారం నుండి ఇప్పటికి ఈ రోజు అట్లా ఈ రోజు వరకు ఒక్కటి కూడా లేదు బత్త పెట్టి. ఆధార్ కార్డుకు 2 ఇస్తుండ్రు. మాకు 8 ఎకరాలు ఉంది. ఆధార్ కార్డుకు 2 రోజు రోజు ఇప్పటికి 200 రూపాయల జిరాక్స్లకు అయిపోయినాయి. ఇంకేమని చేయాలి ఎక్కువ ఇక?
అంటే ప్రతిరోజు తీసుకుంటాను జిరాక్స్లు, ప్రతిరోజు జిరాక్సే.
ప్రతిరోజు అంటే లైన్ అన్నట్టు మళ్ళా వారం రోజు రోజు 3 రోజులు సీరియల్ 3 రోజులు పెట్టేసిన.
అంటే ఇదే పని మీద అసలు మీరు వేరే పని లేదు.
వేరే ఏం పని లేదు ఇక.
అక్కడ పని చేసుడు లేదు, ఇక్కడ
ఇంటికాడ పని చేసి లేదు ఇక.
తిరుపతి బొలిశెట్టి, బొలిశెట్టి తిరుపతిని మంగళవారం పెట్టిన 9 తారీఖు నాడు, ఇలా సోమవారం ఇంకా అయితే బత్తాలు లైన్ రాలి.
ఇప్పుడు ఏంది సోమవారం పెట్టిన ఇస్తా అంటున్నా.
సోమవారం పెట్టిన వాళ్ళే ఇస్తాను, మంగళవారం పెట్టిన వాళ్ళే అత్తయ్య లేకుండా రేవంటారు. 2 బత్తాలు నేను 15 ఎకరాలు కొరుగు చేస్తాను. 2 బత్తాలు ఏం చేసుకోవాలి? ఆ 2 బత్తా బొలిశెట్టి తిరుపతి, వెంకటరావుపేట.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
నా పేరు శశి, కోన జెండా వెంకటాపూర్. రోజు 100 200 బత్తాలు వస్తున్నాయి అన్న. ఏం చేయలే, ఏం చేస్తున్నా?
రోజు 20 టన్నులు మన జెండా వెంకటాపూర్ సొసైటీ లక్షెట్టిపేటలో మరియు 12 టన్నులు వెంకట్రావుపేటలో ఈరోజు డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంది. ప్రతి రైతు వేదికలో అందుబాటులో ఉంచి రైతులందరికీ వారికి చేరువలోనే యూరియా అందించే ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాము. ఒక 2-3 డేస్లో దాదాపు ప్రతి రైతు వేదికలో యూరియా ఉంచి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఒక 4-5 రోజుల్లో ప్రతి రైతుకు దాదాపు యూరియా డిస్ట్రిబ్యూట్ అయ్యేలాగా ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాము. అందరికీ అందుతుంది. దయచేసి సహకరించండి. ధన్యవాదాలు.
వారం రోజులు తిరుగుతున్నాడు.
యాక్చువల్గా ఏంటంటే సార్, ఇప్పుడు మనకి major society sir, major society ఇక్కడ 13 విలేజెస్ ఉంటాయి. మనకు అట్లీస్ట్ విలేజ్ నుంచి ఒక 20-30 మెంబర్స్ వచ్చినా కూడా ఇక్కడ మనకి మేజర్ సొసైటీ కాబట్టి ఎక్కువ క్రౌడ్ అవుతున్నది. ఈ క్రౌడ్ మేనేజ్మెంట్ కొరకే మనం డాక్యుమెంట్స్ అన్ని లైన్లో పెట్టి సీక్వెన్స్లో పెట్టి వాళ్ళ క్లారిటీ ఇస్తున్నాము. ఏ రోజు ఇచ్చిన వాళ్ళు ఏ రోజు రావాలి అనేది కూడా క్లారిటీ ఇస్తున్నాము. ఈ రోజు ఒక 444 బస్తాలు వచ్చినాయి. ఎవరైతే ట్యూస్డే రోజు ఇచ్చిండ్రో వాళ్ళకి ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము. థర్స్డే వాళ్ళకి డెఫినెట్గా నెక్స్ట్ ఇండెంట్లో వాళ్ళకి ఇస్తాము. రైతులు ఇబ్బంది పడద్దు, క్లారిటీ ఇస్తున్నాము, మెసేజ్ కూడా క్లియర్గా ఇస్తున్నాము. వాళ్ళు క్రౌడ్ కాకుండానే ప్లాన్ చేస్తున్నాము. సో తప్పకుండా ఒక 2-3 డేస్లో దాదాపు అందరికీ అందేలాగా చర్యలు తీసుకుంటాం.
ఇక్కడే ఉన్నాడు సారు. ఎందుకు మేము కాలేదు?
ఏం పేరు నీ పేరు?
మెట్ల కమలా.